రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు బుట్టంగారి మధురెడ్డిని బెదిరించడం మంచిది కాదని తెలంగాణ ప్రైట్ రెడ్డి యూత్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు కోమటిరెడ్డి అశోక్ రెడ్డి మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో జరిగిన బీసీ రిజర్వేషన్కు సంబంధించిన రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు బుట్టంగారి మధురెడ్డిని బీసీ సంఘం నాయకులు పలువురు మీడియా వేదికగా బెదిరించడం సరైంది కాదన్నారు. దీనిని వ్యతిరేకించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి జాగృతి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ అందరం సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏంటంటే, రెడ్డి జాగృతి కానీ Telangana state Reddy youth organisation తరఫున ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, గత కొన్ని రోజులుగా తెలంగాణలో అన్ని న్యూస్ ఛానల్స్లో చూస్తూ ఉన్నాం, బుట్టంగారి మాధవరెడ్డి, రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులైన మా బుట్టంగారి మాధవరెడ్డి గారి మీద కొంతమంది బీసీ నాయకులు, నేను పేర్లు చెప్పదలుచుకోలేదండి ఎవరు అని, బుట్టంగారి మాధవరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మీ ఇల్లు చెప్పండి, మీ ఫోన్ నెంబర్ చెప్పండి, అసలు నువ్వు రెడ్డివేనారా, ఇలాంటి మాటలు మాట్లాడుతూ రెడ్డి సామాజిక వర్గాన్నే కించపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది. అది లైవ్లో టీవీ డిబేట్లలో మాట్లాడడం చాలా దురదృష్టకరమైన విషయం. మా రెడ్డిలము మేము చాలా సహనంతో ఉన్నాం ఇప్పటి వరకు. నాది ఒకటే విన్నపం, రాష్ట్ర డీజీపీ గారికి, మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నా విన్నపం, బుట్టంగారి మాధవరెడ్డి గారి మీద గనక ఎలాంటి చిన్న దాడి జరిగినా తెలంగాణలో కులఘర్షణలకు దారితీస్తాయి. కావున దయచేసి బీసీ నాయకులు ఎవరైతే బుట్టంగారి మాధవరెడ్డి గారి మీద అనుచితంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారో.